పాలన ట్రైలరే, దేశాభివృద్ధికి మరింత శ్రమిస్తాం. NDA new developed aspirational India, దేశహితమే మా లక్ష్యం, అతి బలమైన సంకీర్ణం మాది. గత 10 ఏళ్లలో దేశాన్ని అభివృద్ధి బాట పట్టేలా చూసాం. ఈసారి దేశాభివృద్ధికి మరింత పాటుపడతాం. అధికార దాహంతోనే విపక్షాల కలయిక, ప్రజాస్వామ్యంపై విశ్వాసాన్ని పోగొట్టజేశారు. ఇండియా కూటమిపై మోదీ తీవ్ర విమర్శలు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను ఉద్దేశించి ప్రసంగం. ప్రజలు మాకు స్పష్టమైన మెజార్టీ కట్టబెట్టారు. తద్వారా ప్రభుత్వాన్ని నడిపేందుకు సదావకాశం ఇచ్చారు. దీన్ని సద్వినియోగం చేసుకుంటామని, దేశాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి పథంలో నడుపుతామని దేశ ప్రజలందరికీ మాటిస్తున్నానని అయితే నరేంద్ర మోడీ చెప్తున్నారు. అదేవిధంగా గడిచిన 10 ఏళ్ల పాలనలో వృద్ధి పథంలో దేశాన్ని సరికొత్త ఎత్తులకు తీసుకెళ్లేందుకు ఎంతగానో కృషి చేశాం. అదంతా కేవలం ట్రయల్ మాత్రమే. ఈ టర్మ్లో దేశాభివృద్ధి కోసం మరింత పాటుపడతాం. మేము కార్యసాధకులమని ప్రజలకు తెలుసు. నిన్న మేము గెలిచాం, నేడు మేము గెలిచాం, భవిష్యత్తులోనూ మేమే గెలుస్తాం. విజయాన్ని ఎలా జీర్ణించుకోవాలో మాకు బాగా తెలుసు. లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ ఘన విజయం సాధించిన జూన్ 4 తర్వాత మేము వినమ్రంగా ప్రదర్శించిన తీరు అందుకు నిదర్శనం. టీచర్ల బదిలీల పదోన్నతులు రంగారెడ్డి మినహా నేటి నుంచి ప్రక్రియ మొదలు. షెడ్యూలు విడుదల. మొత్తం 18,495 మందికి ప్రమోషన్లు. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న పదోన్నతులు బదిలీల ప్రక్రియ ఎట్టకేలకు మొదలైంది. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ను పాఠశాల విద్యా కమిషనర్ ఏ దేవసేన శుక్రవారం విడుదల చేశారు. రంగారెడ్డి మినహా మిగతా జిల్లాలకు సంబంధించి శనివారం నుంచి మొదలయ్యే పదోన్నతుల బదిలీల ప్రక్రియ ఈ నెల 30వ తేదీన ముగిస్తుంది. వివిధ కేటగిరీలకు చెందిన మొత్తం 18,495 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు లభించనున్నాయి. గత కొంతకాలంగా అనేక కోర్టు కేసుల ఒక రంగారెడ్డి జిల్లా మినహా మిగతా చోట్ల పరిష్కారం కావడంతో అన్ని స్థాయిల ప్రమోషన్లను ఏకకాలంలో చేపడుతున్నారు. వాస్తవానికి టీచర్ల పదోన్నతులు బదిలీల ప్రక్రియను 2023 ఫిబ్రవరిలో మొదలుపెట్టారు. అయితే నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే నాన్ స్పౌజ్లు కోర్టును ఆశ్రయించాయి. దీంతో ఆగస్టులో కోర్టు బదిలీలు పదోన్నతిపై స్టే ఇచ్చింది. రాష్ట్రంలో ఉపాధ్యాయులు పదోన్నతులు బదిలీల ప్రక్రియ మొదలైంది. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ను పాఠశాల విద్యా కమిషనర్ ఏ దేవసేన శుక్రవారం విడుదల చేశారు. రంగారెడ్డి మినహా మిగతా జిల్లాలకు సంబంధించి శనివారం నుంచి మొదలయ్యే పదోన్నతులు బదిలీల ప్రక్రియ ఈ నెల 30వ తేదీతో ముగుస్తుంది. వివిధ కేటగిరీలకు చెందిన మొత్తం 18,495 మంది టీచర్లకు పదోన్నతులు లభించనున్నాయి. రంగారెడ్డి జిల్లాలో మిగతా రంగారెడ్డి జిల్లాలో మినహా మిగతా చోట్ల కోర్టు కేసులు పరిష్కారం కావడంతో అన్ని స్థాయిల ప్రమోషన్లు ఏకకాలంలో చేపడుతున్నారు. వాస్తవానికి టీచర్ల పదోన్నతులు, బదిలీల ప్రక్రియను 2023 ఫిబ్రవరిలో మొదలుపెట్టారు. కానీ నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే నాన్ స్పౌజ్లు కోర్టును ఆశ్రయించారు. దీంతో ఆగస్టులో కోర్టు బదిలీలు, పదోన్నతులపై స్టే ఇచ్చింది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు వెళ్లడంతో స్టే ఎత్తివేసింది. దీంతో సెప్టెంబర్లో షెడ్యూల్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో మల్టీ జోన్ 1లో హెచ్ఎంల స్థాయిలో బదిలీలు, పదోన్నతులు చేపట్టారు. హెచ్ఎంలు గ్రేడ్ 2 1788 మందికి, స్కూల్ అసిస్టెంట్లు సమాన కేడర్కు 10,684 మందికి పదోన్నతులు కల్పించారు. ఈ సమయంలో జోన్ వివాదం తలెత్తడంతో జోన్ 2లో హెచ్ఎంల పదోన్నతుల ప్రక్రియ ఆగిపోయింది. దీంతో స్కూల్ అసిస్టెంట్లు, హెచ్జిటీల పదోన్నతులు చేపట్టాలని భావించారు. కానీ ప్రమోషన్లకు టెట్ అర్హత ఉండాలన్న ఎన్సిటిఈ నిబంధన క్రోడీకరిస్తూ కొంతమంది కోర్టుకు వెళ్లారు. కోర్టు స్టే ఇవ్వడంతో మళ్లీ పదోన్నతుల ప్రక్రియ ఆగిపోయింది. తాజాగా కేసులు పరిష్కారం కావడం, 2010 ఆగస్టు 23 కన్నా ముందు నియామకం జరిగిన టీచర్లకు టెట్ అవసరం లేదని ఎన్సిటిఈ స్పష్టత ఇవ్వడంతో బదిలీలు, ప్రమోషన్లకు మార్గం సుముఖం అయింది. ఇక చూసుకుంటే ఎంతమందికి పదోన్నతులు, హెచ్ఎం గ్రేడ్ 2 చూసుకుంటే పదోన్నతి 763 మందికి అయితే పదోన్నతి లభించే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే స్కూల్ అసిస్టెంట్ చూసుకుంటే 5,123 మందికి పదోన్నతి లభించే అవకాశం ఉంది. ప్రైమరీ స్కూల్ హెచ్ఎం 2,130 మందికి పదోన్నతి అయితే లభించే అవకాశాలు ఉన్నాయి. లాంగ్వేజ్ పండిట్లు, స్కూల్ అసిస్టెంట్లు, school assistant language school assistants, physical ఎడ్యుకేషన్కి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్లు మొత్తం కలిపి 10,479 మందికి అయితే పదోన్నతి లభించే అవకాశాలు ఉన్నాయి. మొత్తాన్ని చూసుకుంటేనైతే 18,495 మందికి పదోన్నతి అయితే లభించే అవకాశాలు ఉన్నట్లయితే ఇక్కడ మనం వార్త ద్వారా చూడొచ్చు.